హాయ్ అండి, ఇక్కడ నేను జొన్నరొట్టె easy గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసము చూడండి, పూర్తి వీడియో చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో మరికొంతమందికి చేరువవుతుంది. ఓకే అండి, నేను ఇక్కడ 2 రొట్టెల మందం క్వాంటిటీ చూపిస్తున్నాను. ఒక గ్లాసు నీళ్లు మరిగించుకోవాలి. ఒక గ్లాసు జొన్న పిండికి ఒక గ్లాసు నీళ్లు, 2 గ్లాసెస్ అయితే 2 గ్లాసెస్ నీళ్ళు, అలా గ్లాసు నీళ్ళు మరిగించుకున్నాక కొంచెం సాల్ట్ వేసి స్టవ్ ఆఫ్ చేయొద్దండి, సిమ్లోనే పెట్టి అందులో గ్లాస్ పిండి కలపాలి. చాలామంది ఏం చేస్తారు, నీళ్ళు మరిగించుకొని గిన్నెలో పిండి వేసుకొని మరిగించిన నీళ్ళు ఇలా కలుపుకుంటారు. అలా అయితే రొట్టె గట్టిగా వస్తుంది. అలా కాకుండా స్టవ్ సిమ్లోనే పెట్టి ఆ మరిగిన నీళ్ళలో గ్లాస్ పిండిని కలుపుకొని 2-3 మినిట్స్ స్టవ్ ఆన్లోనే ఉండాలి. అలాగే పిండి కొంచెం కలిపాక అప్పుడు ఆఫ్ చేసుకొని పక్కకు దించి గోరువెచ్చగా అయినాక ముద్దలుగా చేసుకొని బాగా కింద మీద బాగా కొట్టాలండి. జొన్న పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా సాఫ్ట్గా వస్తాయి. నార్మల్గా గోధుమ పిండి చపాతీ చేసినట్టు చేస్తే రావు. కొట్టడం ఇబ్బంది అనుకున్న వాళ్ళు బాగా పిండిని పిసికాక కోలతో కూడా చేయొచ్చు. ఇంకా పెనం మీద వేసినాక ఆ నీళ్ళతో తడపాలండి. లేదు వేడవుతుంది అనుకుంటే చిన్న క్లాత్ తీసుకొని నీళ్ళలో ముంచి పైన నీళ్ళు తడిపినాక ఒక సైడ్ బాగా కాలినాక ఇంకో సైడ్ కాల్చాలి. ఇది బాగా కాల్చాలి, లేకపోతే ఏమంటారు లోపల ఉడకదు. ఉడకకుండా మనకి డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, కడుపు నొస్తుంది. జొన్న రొట్టె బాగా కాల్చాలి, గోధుమ రొట్టె లెక్క కాదు. టైం పడుతుంది, కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది. బాగా కింద అటు ఇటు 2 సైడ్స్ బాగా కాల్చుకోవాలి. అంతే అండి, ఉంటాను మరి.